Welcome to CTV. విజయవాడలో భారతీయ తెలుగు దృగ్గణిత పంచాంగకర్తల సమైక్య సేవా సంఘం నిర్వహించిన ప్రెస్ మీట్లో 2026 ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సెలవు పండుగ దినాల క్యాలెండర్ను దృగ్గణితం ప్రకారమే అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్ర అధ్యక్షుడు ద్విభాష్యం సుబ్రహ్మణ్యం శర్మ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన క్యాలెండర్ను అన్ని రాష్ట్రాలు ఉపయోగిస్తున్నాయన్నారు. మన రాష్ట్రానికి దృగ్గణితం ప్రకారం పండుగ తేదీలు సరిపోతాయని, అందువల్ల ఆ క్యాలెండర్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా మా నమస్కారాలు. మేము భారతీయ తెలుగు దృగ్గణిత పంచాంగకర్తల సమాఖ్య సేవా సంఘం, దానికి నేను అధ్యక్షుడిని. నా పేరు ద్విభాష్యం సుబ్రహ్మణ్య శర్మ. మా ప్రధాన కార్యదర్శి బ్రహ్మశ్రీ నిట్టల కృష్ణప్రసాద్ గారు ఈయన. అలాగే మా ముఖ్య గౌరవ సలహాదారులు బ్రహ్మశ్రీ గుత్తి ప్రతాప్ శాస్త్రి గారు, అలాగే మా కమిటీ మెంబరు బ్రహ్మశ్రీ పులిపాక చంద్రశేఖర్ గారు, అలాగే మా కమిటీ కార్యదర్శి బ్రహ్మశ్రీ వి వాస్తుపురుష్ గారు అక్కడ ఉన్నారు. ముఖ్యంగా ఈ మీడియా తరఫున తెలుగు ప్రజల
ఉభయ తెలుగు రాష్ట్రాలు దృగ్గణిత పంచాంగకర్తలుగా పండగ నిర్ణయాలలో ప్రజలకి అయోమయ స్థితి లేకుండా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటటువంటి పండగ నిర్ణయాల్ని, అలాగే ప్రభుత్వాలకు కూడా ఇబ్బందికరంగా ఉండకుండా ఉండేందుకు 13, 14, 15 నరసరావుపేట నందు అఖిల భారత బ్రాహ్మణ మహాసంఘం ఆధ్వర్యంలో అందరి పంచాంగకర్తల్ని అక్కడికి సమావేశపరిచి మా దృగ్గణితం ప్రకారం ఏవైతే పండగ నిర్ణయాలు ఉన్నాయో ఆ నిర్ణయాలు మిగతా అందరూ మాతో సరిపుచ్చుకున్నారు. ఇది శుభ పరిణామం. ఇలాగే రాబో ఈ సంవత్సరం పెద్ద ఇబ్బందికరం కాదు.
మీడియా వారికి అందరికీ కూడా నా నమస్కారాలు. నేను గొట్టి పట్టాభి శాస్త్రి రమణాపురం. నేను దృగ్గణిత పంచాంగకర్తగా ఒక కార్యసభ్యుడిగా ఉన్నాను. అయితే ఈ పండుగలు అంటున్న విషయాల్లో పూర్వ పద్ధతి, దృక్పద్ధతి రెండు విధానాలు ఉన్నాయి. యావత్ భారతదేశం, ప్రపంచం కూడా దృక్పద్ధతినే ఆచరిస్తారు. మన పద్ధతిని అంటే దృక్పద్ధతి అంటే సూర్యుడిని బట్టి, సూర్య సిద్ధాంతం. సూర్యుడు ప్రత్యక్షంగా ఎప్పుడైతే కదలికలన్నీ కూడా స్పష్టంగా తెలుస్తాయి, దాన్ని బట్టి తెలిసేది దృగ్గణితం. సూర్యుడి చంద్రుని బట్టి వాళ్ళు చూడరు పూర్వ పద్ధతి వాళ్ళు. అది దేవస్థానం పంచాంగాలు ఎక్కువ అవడం వల్ల తిరుపతి దేవస్థానం, అలాగే తిరుపతి దేవస్థానం, శ్రీశైలం దేవస్థానం, అలా దుర్గామల్లేశ్వరి దేవస్థానాలు వారు పంచాంగర్తలు అక్కడ ఉండడం వల్ల ఈ పూర్వపద్ధతి వాళ్ళు హవా ఇక్కడ కొనసాగుతుంది ఆంధ్రాలో. ప్రతి చోట కూడా, అంటే ప్రతి రాష్ట్రం కూడా ఎక్కువ, ఈ తెలుగు రాష్ట్రాలు తక్కువ కానీ ప్రతి అన్ని రాష్ట్రాలు కూడా దృగ్గణితానికి 100కి 100 బాళ్ళు చేస్తారు పండగ. మనకైతే ఇక్కడ ఈ పండగల అభావం మన దేవస్థానాలు ఉండమూలని తిరుపతి దేవస్థానం, శ్రీశైలం, అలాగే మళ్ళీ దుర్గా మల్లేశ్వరి దేవస్థానాలు ఉండడం వల్ల ఈ పంచాంగకర్తలు పూర్వపద్ధతి వాళ్ళు అవ్వడం వల్ల అది వాళ్ళ దగ్గర వాళ్ళని అడగండి, గ్రహణం తెగుతుందంటే తెగదని చెప్తారు. వాళ్ళ రీత్యా గ్రహణం రాదు, మా పద్ధతి ప్రకారమే గ్రహణం తెగుతుంది. అందరూ గ్రహించేది ఏంటంటే గ్రహణం ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు భూపృష్టం పడుతుంది, ఎన్ని గంటలు ఎన్ని సెకండ్లు మాకు వస్తుంది. వాళ్ళ పద్ధతిలో గ్రహణం తిదే వెళ్ళిపోతుంది. అంటే ఒక గ్రహణం మనం కట్టేటప్పుడు అయితే గ్రహణం ఎండింగ్, అదే తిది ఎండింగ్ ఈజీ గ్రహణ మధ్యకాలం రావాలి. అంటే పూర్ణం ఉందనుకోండి రాత్రి పడుతుంది, ఇది రాత్రి పట్టేటప్పుడు రాత్రి 10:40 అనుకుంటాం, ఆ 10:40 గ్రహణ మధ్యకాలం రావాలి. అలాగే సూర్యగ్రహణం పగలబడుతుంది, ఇది గ్రహణం యొక్క ఈ ఉదయం 11:20 అంటారు, ఆ 11:20 గ్రహణ మధ్యకాలం రావాలి. అవి వాళ్ళు అప్పటికి వెళ్ళిపోతుంటారు అమావాస్య, వాళ్ళు రావడం ఖచ్చితంగా రాదు. మేము సూర్యగ్రహణాన్ని బట్టి తిది రెండు తిథులు కరెక్ట్గా కట్టేది సూర్యగ్రహణం, దాన్ని బట్టే ఈ తిథిని బట్టే మనం పండుగలు నిర్ణయిస్తాం. అంచేతను అలాంటి పండుగల నిర్ణయాల్లో విభేదాలు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి పండుగల విభేదాలు. అంచేతను వారుతో కొంతమంది కలిసి మా వాళ్ళు కూడా ఎందుకు గొడవలు ఎందుకని చేస్తున్నారు. ఇది సీఎం గారి దగ్గర కూడా అతి తొందరలో మీ ద్వారా వెళ్ళి ఈ ప్రెస్ నోట్ చెప్పగలుగుతారని చెప్పి నమస్కారం చేస్తున్నాం. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి.